ఏమాయ చేసావు దగ్గర నుంచి చూసుకుంటే ఒక్క సినిమాకి ఒక్క సినిమాకి sudheer babu చేసే పొంతన ఉండదు. ఎందుకంటే ఒకసారి ఇందాక అడిగినట్టే చాలామంది అడుగుతుంటారు మా జర్నలిస్ట్ మిత్రులు, ఒక్క ఫార్మేట్లో హిట్ అయితే ఆ ఫార్మేట్లో చాలా సినిమాలు చేస్తూ వెళ్తుంటారు చాలామంది, అయితే ఆ బ్యాక్డ్రాప్లో వస్తూ ఉంటాయి, ఎందుకంటే సక్సెస్ ఫార్ములా కాబట్టి. కాకపోతే మీరు మాత్రం మీరు చేసుకున్న పందా కానీ ఇప్పుడు వరకు తీసుకున్న సినిమాలు కానీ ఒక సినిమాకి ఒక సినిమాకి చాలా డిఫరెన్స్ ఉంది. ఏది ఇది మీరు ఓన్గా తీసుకున్న నిర్ణయమా, లేకపోతే వద్దనుకుంటున్నారా, లేకపోతే ఎట్లా?
No, I was just lucky and in a way చెప్పాలంటే ఆ, ఏదో ఒక కాన్షియస్గా ఈ జానర్ చేశాను కాబట్టి ఇంకో జానర్ చేయాలి అనేది కాకుండా, it's just that audience side నుంచి ఆలోచిస్తున్నా. Uh, ఇప్పుడు ఇప్పుడు ఆ సినిమా నేను చేసినా చేయకపోయినా సరే, అలాంటి సినిమా ఆల్రెడీ ఇప్పుడు హారర్ కామెడీ ఉందంటే అలాంటి సినిమా ఒకటి వచ్చింది, మళ్ళీ అది నేను చేయకపోయినా సరే మళ్ళీ అలాంటి హారర్ కామెడీయే మనం చేస్తున్నాం అంటే కనుక అంటే అంత రాదు, అంత రెస్పాన్స్ రాకపోవచ్చు. సో ఆ దృ ఆ దృష్టిలో ఒకటి. అండ్ నా దగ్గరికి వచ్చిన కథలు కూడా it's like రకరకాలు వస్తున్నాయి. మరి అది ఎట్లా వస్తున్నాయో, లక్కీ, I'm very fortunate. అంటే మనకు మనకు ఇప్పుడున్న సినిమాల్లో చూసినా సరే, మనం ఒక హారర్ కామెడీ చేసినా సరే, ఒక చిన్న చిన్న హారర్ కామెడీ లాస్ట్లో కొద్దిగా యాక్షన్ ఉంది, ఒక చిన్న ఎక్కడో ఒక చిన్న ఎమోషన్ టచ్ ఉంటుంది. సో there is అన్ని జానర్లు కలిపి ఉంటుంది మనకి. హారర్ కామెడీ అయినా సరే there is something of little bit of everything. So అక్కడి నుంచి మేబీ డైరెక్టర్స్ చూసి ఓకే ఈ కుర్రాడు ఇది కూడా చేయగలడు అని చెప్పి మన దగ్గరికి వచ్చి నా డిఫరెంట్ స్క్రిప్ట్ నరేట్ చేసినప్పుడు మనకు నచ్చి చేయడమే. So little bit of everything, audience side నుంచి చూసినా లేకపోతే ఆ, మన దగ్గరకు వచ్చిన స్క్రిప్ట్స్ వైజ్ చూసినా, ప్లస్ ఇంకో ఇంకోటి అట్ the same time ఏంటంటే ఇప్పుడు మనకైనా సరే షూట్కి వెళ్తున్నప్పుడు ఒక చిన్న భయం ఉండాలి. ఆల్రెడీ క్యారెక్టర్ చేస్తాం, ఈ టైప్ ఆఫ్ జానరో లేకపోతే ఈ టైప్ ఆఫ్ సంథింగ్ సిమిలర్గా ఏదో అటెంప్ట్ చేసినప్పుడు చాలా రిలాక్స్గా వెళ్ళిపోతాం.
అవును, రిలాక్స్.
ఇన్ ఎ వే ఏంటంటే కొద్దిగా ఆ భయం ఉంటే then you work for it, then మనం ఏదో కొత్తగా అచీవ్ చేసినట్టు కూడా fee you get the proud feeling కూడా, మనం ఒక క్రాక్ చేసి ఆ క్యారెక్టర్ని ఇంకా బెటర్గా పోర్ట్రే చేస్తే.